పీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడుతుంది మరి వివరాలకు సంప్రదించండి స్థానిక ఎంఆర్ఓ గారికి మున్సిపల్ చైర్మన్ గారికి ఇతర ముఖ్య నాయకులకు నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇతర కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను మరి మీ అందరికి తెలుసు మరి అందరు ఉండాలా అందరు బాగుండాలా మరి అందరు సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం పథకం ప్రారంభించుకుంటా ఉన్నాం మరి మనం గెలిచిన సంవత్సరం లోపలనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందు పోతా ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నారు మరి ఇవాళటికి మరి మీ అందరు కూడా ఇంకొక శుభవార్త ఉన్నది ఇవాళకి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు వెయ్యి కోట్లకి చేరుకుంది అని చెప్పి తెలియజేసుకుంటా మరి మరి సన్న బియ్యమే కాదు మరి ఎక్కడ చూసినా కొత్త రోడ్లు మన ఏడుపాయల అమ్మవారి ఆలయం అభివృద్ధి మన మెదక్ చర్చ్ అభివృద్ధి మరి మన మెదక్ చౌరస్థాల అభివృద్ధి మన మెదక్ కిల్లా అభివృద్ధి ఇవన్నీ కూడా మరి బ్రహ్మాండంగా మీ కళ్ళ ముందే అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ మన పిల్లలు మన భవిష్యత్ తరాలు మంచిగా విద్యావంతులై ఉన్నతమైన స్థానంకి పోయే విధంగా మరి బ్రహ్మాండంగా స్కూళ్ళు కాలేజ్లు కూడా మరి మన మెదక్ నియోజకవర్గం తెచ్చుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ మరి ఇదే కాదు బ్రహ్మాండంగా భవిష్యత్తులో అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ మరి ఇప్పటి మన మెదక్ టౌన్ కి దాదాపు ఎనభై రెండు కోట్లతోటి మరి చర్చవారి కాకుండా చెప్తా ఉన్నా ఎనభై రెండు కోట్లతోటి మరి అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మంజూరు చేయించుకోవడం జరిగింది అతి తొందరలో అవన్నీ కూడా పూర్తి చేసి అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున